హాయ్ కన్నయ్య, ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్? నేను తిన్నాలే, నువ్వు తినేసేయ్. చెప్పు, పూరి ఏం పూరీనా దోశనా?
పూరి కుర్మా. పూరి కుర్మా నాకు ఇష్టమైనది.
మా బావకి ఇష్టమైనది పూరి కుర్మా అంట. ఆయన ముఖం అసలు పూరీలే పెద్దగా తిన్నాడు, ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. వడ తినడు, పూరి తినడు.
మా దోస్తుల కోసం చెప్పిన, అది కూడా.
మీకోసం చెప్పినాడంట ఇష్టం అని చెప్పి. ఆయిల్ ఫుడ్డే తినడు. కానీ మా బావ సన్నగ్గాడు పాపం, ఏందో ఆయిల్ ఫుడ్ నాకు కూడా నచ్చదు. అలసంద వాడు ఇష్టంగా తింటాడు అంతే. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏందో కామెంట్ చేయండి ఒకసారి.
బా అలసంద వడ, నాటుకోడి పులుసు.
అలసంద వాడు నాటుకోడి పులుసు అండి. అయినా ఈ వీడియోతో ఏం ఉపయోగం ఉంది బాబు ప్రజలకు?
పూరి కుర్మా ఎట్లుంటుంది తింటారని.
పూరి కురుమ ఎట్లుంటుంది తింటారనంట. రెడీ అవుతున్నాడు అనమాట మా బావ. వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళాలి ఈరోజు. షర్ట్ మార్చి వైట్ షర్ట్ తెచ్చడేమో. అప్పుడు ఒక వీడియో తీస్తా. నిన్న పాట ఏదో పెట్టినా చూడు, ఏంది వీడైనా బావంటే వీడైనా బావంటే, ఆ సాంగ్ పెడతా, చూద్దా ఉండండి.